రాజకీయాలకు దూరం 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 అంటూనే చిరంజీవి గారు డైరెక్ట్గా రాజకీయాల్లోకి వస్తూ ఉన్నట్లే. మళ్ళీ రాజకీయాలతో సంబంధం లేకపోతే ఆ వ్యక్తులను గెలిపించండి, ఈ కూటమి మంచిది, ఇది బాగుంటుందని మాట్లాడాల్సిన అవసరం లేదుగా. వాళ్ళ తమ్ముడు పార్టీ పెడితే మా తమ్ముడికి ఒకడికి మద్దతు ఇవ్వండి అని చెప్పి చెబితే అంతవరకు పరిమితమైతే ఓకేనేమో. సీఎం రమేష్ మంచోడు, ఇంకో ఏం పేరు ఆయన పేరు రమేషా, పంచకర్ల రమేషా ఉంది కదా, ఆయన మంచోడు, సీఎం రమేష్ మంచోడు, వీళ్ళకు మద్దతు ఇవ్వండి, చంద్రబాబు గొప్పోడు, మోదీ గొప్పోడు, ఇవన్నీ ఎందుకు అవసరం లేదు కదా. సో మళ్ళీ ఆయన ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి వచ్చినట్లే, సో ఆ కూటమిలో ఈయన కూడా భాగస్వామి అయినట్లే. అక్కడితో ఆగిపోవడం లేదట. 2 నుంచి 3 రోజుల పాటు, కనీసం 2 రోజుల పాటు చిరంజీవి గారు పిఠాపురంలో వాళ్ళ తమ్ముడిని గెలిపించమని ప్రచారానికి వెళ్ళబోతున్నారట. అన్నీ అనుకున్నట్లు జరిగితే వెరీ సూన్, అంటే ఎన్నికలకు కొద్ది ముందు అయినా చిరంజీవి గారు అయితే పవన్ కళ్యాణ్ కోసం ప్రచారానికి వెళ్తారట. మరి ఒక పవన్ కళ్యాణ్ ప్రచారం వరకే ఆగిపోతుందా, లేకపోతే చిరంజీవి గారు కదా మంచి మంచి వాళ్ళని, సీఎం రమేష్ చాలా గొప్పోడు, సుజనా చౌదరి ఇంకా గొప్పోడు, ఇటువంటి గొప్ప గొప్ప వాళ్ళ కోసం ఏమైనా కనుక ప్రచారం చేసే పరిస్థితి ఏమైనా వస్తుందా అన్న విషయం అయితే చూడాలి. ఒక విషయం క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది, చిరంజీవి గారు మళ్ళీ కేంద్ర మంత్రి పదవి మీద ఏమైనా కన్నేశారా? నెక్స్ట్ సెంట్రల్లో ఎన్డీఏ గవర్నమెంట్ కనుక కంటిన్యూ అయితే జనసేన, టీడీపీ వీళ్ళ తరపున ఏమైనా కనుక ఒక రాజ్యసభకి ఏమన్నా వెళ్ళి అన్ని సీట్లు వీళ్ళకి వస్తే రాజ్యసభకి ఏమైనా వెళ్ళి ఎన్డీఏ కూటమి తరపున ఆంధ్రప్రదేశ్లో నుండి చిరంజీవి గారికి కేంద్ర మంత్రి పదవి ఇచ్చే అవకాశాలు ఉన్నాయా? చిరంజీవి దిశగా ఆలోచిస్తూ ఉన్నారా? ఏమో, ఇప్పటికైతే నాది ఒక అంచనా మాత్రమే. డబల్ ఇన్వర్టెడ్ కామాస్లో అండర్లైన్ చేసి పెట్టుకోండి, తర్వాత మాట్లాడుకుందాం. జనసేన టీడీపీ తరపున, ఎందుకంటే వీళ్ళకు ఒక అంచనా ఏమో, జనసేన 14-15 ఎమ్మెల్యే సీట్లు గెలిచి వాళ్ళ అంచనా అంటున్నా. ఇంకో టీడీపీ తరపున కనుక కొన్ని సీట్ల మద్దతుతో, బీజేపీ సీట్ల మద్దతుతో ఆంధ్రప్రదేశ్ నుంచి రాజ్యసభకి వెళ్ళి ఇంక ఇక్కడ ఎన్డీఏ కూటమి నుంచి ఎవరికైనా కేంద్ర మంత్రి పదవి ఇవ్వాలి కాబట్టి సో జనసేన వాళ్ళకు టీడీపీ వాళ్ళకు కూడా అందరికీ ఉమ్మడిగా ఓ మంచిగా చిరంజీవి గారికి ఇచ్చి ఏమన్నా కనుక కేంద్ర మంత్రి పదవి ఈ ప్లాన్ వర్కౌట్ చేయట్లేదంటావా వీళ్ళు?
చేస్తారని చెప్పి అనిపిస్తుంది. ఆలోచన ఉంటుందేమో అని చెప్పి అనిపిస్తుంది. అందుకేనేమో వీళ్ళకు మద్దతు ఇస్తున్నారు చిరంజీవి అని చెప్పి ఓపెన్గా చెబుతున్నారేమో అనిపిస్తుంది. రేపు ప్రచారానికి అందుకే వెళ్తారేమో అని అనిపిస్తుంది. ఒకవేళ ఈ అభ్యర్థులకు ఈ కూటమికి పాజిటివ్గా ఉంది, వీళ్ళు గెలిచే అవకాశాలు ఉన్నాయి అనే అంచనాలు ఉంటే వెళ్తారు, లేకపోతే వెళ్ళరు అని మనం అనుకోవాలేమో. చూద్దాం ఏం ఆలోచిస్తారు. బట్ చిరంజీవి గారు అయితే పవన్ కళ్యాణ్ గారి కోసం కనీసం 2 రోజులు ప్రచారానికి వెళ్తారు అనే సమాచారం అయితే అందుతూ ఉంది. వెళ్తారా వెళ్ళరా? వెళ్తే మాత్రం డెఫినెట్లీ కేంద్రంలో ఏదో ఆశిస్తూ ఉన్నారు. నెక్స్ట్ రాజ్యసభకు ఆటి నుంచి నేను చెప్పినటువంటి కేంద్ర మంత్రి ఏదో ఒక దాని మీద అయితే కన్నేసినట్లే ఉన్నారు. చూద్దాం ఏం జరుగుతుంది.